తిరుమల పవిత్రతను దెబ్బతీసి హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించేలా భూమన కరుణాకర్ రెడ్డి కుట్రలు చేస్తున్నారని జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ మండిపడ్డారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అన్ని మతాలను గౌరవిస్తూ సెక్యులరిజాన్ని ప్రోత్సహిస్తుందని, దానికి నిదర్శనం కూటమి ప్రభుత్వం పాస్టర్ సోదరులందరినీ గౌరవిస్తూ నెలకు 5,000 రూపాయలు గౌరవ వేతనం ఈరోజు విడుదల చేయడం జరిగిందని, నిర్ణయం తీసుకున్న 3 నెలల్లోనే ఈ కార్యక్రమాన్ని అమలులో పెట్టడం కూటమి ప్రభుత్వ విజయమని అన్నారు. ముఖ్యంగా మాజీ టీటీడీ చైర్మన్, వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల గోశాలపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసి హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి అసత్య ఆరోపణ చేస్తున్నారని అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి 3 గోశాలలు ఉన్నాయని, ఒకటి తిరుమలలోను, రెండోది పలమనేరులోను, మూడవది తమ్మయ్యపాలెంలోనూ ఉన్నాయని, 1956లో టీటీడీ గోశాల ఏర్పాటు చేసిన దగ్గర నుండి నెలకు 12 గోవులు ఈ 3 గోశాలల్లో చనిపోతున్నాయని, నెలకు 15 గోవులు గోశాలలో పుట్టడం, దానం ఇవ్వడం ద్వారా వస్తున్నాయని, గోశాల ఏర్పాటు చేసిన దగ్గర నుండి ఇదే జరుగుతుందని ఆయన తెలియజేశారు. వచ్చే బోర్డు మీటింగ్లో అసత్య ఆరోపణలు చేస్తున్న భూమన కరుణాకర్ రెడ్డిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, జాస్తి వసంత్, బొద్దిరెడ్ల సుబ్బారావు, బద్ది సురేష్, గండే కాశీ విశ్వనాథ్, సాంభక్తుల చంద్రశేఖర్, కోడూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఫ్రైడే సందర్భంగా మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నమో వెంకటేశాయ. సెక్యులర్ వ్యవస్థను గౌరవించేటటువంటి ఒక కూటమి ప్రభుత్వంగా ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఫాస్టర్ సోదరులకు అందరికీ కూడా నెలకే 5,000 రూపాయల చొప్పున పారితోషికం ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అది నిర్ణయం తీసుకున్నటువంటి 3 నెలలకి వర్తింపజేస్తూ ఒక్కొక్క పాస్టర్కి కూడా 35,000 రూపాయలు ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అకౌంట్లు పడిపోయినాయి ఆల్రెడీ. 2 సార్లు టీటీడీ సభ్యుడిగా, 2 సార్లు టీటీడీ చైర్మన్గా ఏ రకమైనటువంటి నైతిక విలువలు లేనటువంటి, అర్హత లేనటువంటి అతను నాస్తికుడో తెలీదు, యక్షమిస్టో తెలీదు, అంటే విప్లవకారుడో తెలీదు, మతోన్మాదో తెలీదు. అటువంటి వ్యక్తి 4 దఫాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆనాటి ప్రభుత్వాలు అతనికి అవకాశం కల్పించాయి. ఎక్కడెక్కడో చనిపోయిన అన్ని బొమ్మలన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ చూపెట్టి, ఇందాకెవరో ఓ టీవీలో ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, అసలు గోశాలల్లో ఈ జంతువులు ఇలాగున్నాయి, ఇవి ఉన్నాయని చూపెట్టాలి కదా, మేము ఈ మేతేత్తనం, ఈ గడ్డేత్తనం అని చెప్పి అంటున్నాడు. అంటే పిచ్చోడో మంచోడో నాకు అర్థం కాలే. రోజు ప్లే చేస్తున్నారు, చనిపోయిన వాటిని చూపెడుతున్నారు, బాగున్న వాటిని చూపెడుతున్నారు. ఆయన కనపడటం లేదేమో. ఇవన్నీ గొడవ ఎందుకు? నిన్ను రమ్మన్నారు కదా. ఏ వ్యక్తి అయితే ఆరోపణ చేశాడో కరుణాకర్ రెడ్డి, ఆ కరుణాకర్ రెడ్డి గారు దర్జాగా గోశాలకెళ్ళి పరిశీలించి వాస్తవాలను తెలుసుకోవచ్చు కదా. ఏమన్నా రుగ్మతలతోటి జబ్బులతోటి ఉన్నటువంటి వీటన్నిటిని తమ్మయ్యపాలెంలో పెడతారు. ఇక్కడ యావరేజ్ను చూసుకుంటే నువ్వు చైర్మన్గా ఉన్న దగ్గర నుంచి ఇవాళకి లెక్క చెప్తున్నాను నేను, కావాలంటే ఛాలెంజ్ చేస్తాను, నీ లెక్కలు ఒకసారి చూసుకో. ఛాలెంజ్ అంటే నేను వెళ్తానంటే నేను వెళ్తానని నిన్నట్లా పారిపోవడం కాదు, లెక్కల్లోకి వెళ్దాం. యావరేజ్ నెలకి 12 పశువులు చనిపోయేటటువంటి పరిస్థితి ఉంది ఈ 3 గోశాలలో కూడా. ఎందుకంటే లైఫ్ స్టాక్ అది, పిల్ల పుడుతుంది, అక్కడ వెంటనే అనారోగ్యం వల్ల అక్కడే చనిపోవచ్చు. అది మనం గ్రామాల్లో మనం మన ఇళ్ళ దగ్గర చూసుకోవట్లేదా? ఏంతది, దానికి ఏదో తేడా వస్తే చనిపోతుంది. అంతేకాదు, తనకు విప్లవకారుల ఆదర్శ భావాలు ఉన్నటువంటి వ్యక్తిగా వెళ్ళి దండలు మార్చుకుంటాడు, హిందూ సాంప్రదాయాన్ని నమ్మనంటాడు. సరే, అది తన వ్యక్తిగత విషయం అనుకుందాం.
అతను టీటీడీ చైర్మన్ చేసిన తర్వాత మనిషిలో మార్పు రావచ్చు. ఇప్పుడు నేను గతానికి ఇవాళకి నాలో చాలా మార్పు వచ్చింది. ప్రజాసేవే నిరంతరం చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో ఉండేవాడు. ఇవాళ ప్రజాసేవతో పాటు మాధవ సేవ కూడా చెయ్యాలి అనేటటువంటి మార్పు నాలో వచ్చింది. ఎక్కడుందో తెలీదు, ఎలా నిర్వర్తిస్తున్నారో తెలీదు. నీకున్నది ఏంటంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళిద్దరికీ కూడా హిందూ సాంప్రదాయం మీద నమ్మకం లేని వ్యక్తులు. నిన్ను తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్ చేస్తే అంటే వాళ్ళ ఆలోచన విధానం తిరుపతి వెంకటేశ్వరుని ఒక వ్యాపార వ్యవస్థగా సృష్టించుకుని ఆదాయ వనరుగా మార్చుకుని సంపాదించుకోవడానికే ఉపయోగించుకున్నటువంటి ఈ నికృష్టులు ఇవాళ నిష్ఠాతులుగా నియమ నిబంధనలతోటి తిరుపతి వ్యవస్థని ప్రక్షాళన చెయ్యాలి, 100కి 100% అని కట్టుబడి పనిచేస్తున్నటువంటి మా మీద కానీ ఈ కూటమి ప్రభుత్వం మీద కానీ బురద జల్లేటటువంటి కార్యక్రమం చేయడం చాలా నికృష్టమైనటువంటి కార్యక్రమం.